Telangana రాష్ట్రంలో ప్రధానమైన పంటలు వరి, మొక్కజొన్న, పత్తి, మిరప, సోయాబీన్ ఇంకా రకరకాల పంటలు సాగు చేస్తారు. దాదాపు అన్ని జిల్లాలలో వరి ఎక్కువగా సాగు చేస్తారు రైతులు. వానాకాలం సీజన్లో అనువైన వరిలో దొడ్డు రకాలు చూసినట్టయితే డబ్ల్యూజీఎల్ నైన్ వన్ ఫైవ్ ఇది వరంగల్ ఒకటి అనే పేరుతో అందుబాటులో ఉంది. పంటకాలం నూట నలభై రోజులు. అటుకులు మరియు పేలలకు అనువైందిగా చెప్పుకోవచ్చు. సుడిదోమ, కాండం కుళ్ళును సమర్థవంతంగా తట్టుకుంటుంది. కాండం దృఢంగా ఉండటం చేత పడిపోయే గుణం చాలా తక్కువ. కానీ ఈ వరి రకం ఎత్తు పెరుగుతుంది. దిగుబడి గమనించినట్టయితే ఎకరాకు ఇరవై ఆరు క్వింటాళ్ల నుంచి ఇరవై ఎనిమిది క్వింటాళ్లు వస్తుంది. వ్యవసాయ అధికారులు సూచించిన మరో దొడ్డు రకం J G L two double four two three. ఇది జగిత్యాల వరి వన్ అనే పేరుతో జగిత్యాల పరిశోధన స్థానం నుంచి విడుదలై అందుబాటులో ఉన్న రకం. పంటకాలం నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు. గింజలు దొడ్డుగా ఉండి గ్రేడ్ ఏగా అమ్ముకోవటానికి అనువైన రకం. సుడిదోమ, చలి, నేలలో ఉండే చవుడును తట్టుకునే రకం. ఈ రకం వరి కాండం చాలా దృఢంగా ఉంటుంది. అందువల్ల పడిపోయే గుణం లేదు. నేరుగా వెదజల్లి పండించే విధానానికి చాలా అనుకూలమైన రకంగా శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా గింజ రాలే గుణం తక్కువ. ఎకరాకు దిగుబడి ముప్పై రెండు క్వింటాళ్ల నుంచి ముప్పై నాలుగు క్వింటాళ్లుంటుంది. అలాగే మరో వరి రకం కేఎన్ఎం వన్ వన్ ఎయిట్, దీనినే కూనారం సన్నాలు అని కూడా పిలుస్తారు. గింజ లావుగా ఉండి గ్రేడ్ ఏగా అమ్ముకునే దొడ్డు రకం. పంటకాలం నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు. సుడిదోమను కొంతవరకు తట్టుకుని మంచి దిగుబడి అంటే ఎకరాకు ముప్పై క్వింటాళ్లు ఇచ్చే రకమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇంకో రకం J G L one eight zero four seven, దీనినే బతుకమ్మ అని కూడా పిలుస్తారు. దీని పంటకాలం నూట ఇరవై రోజులు. దొడ్డు గింజ రకం గ్రేడ్ ఏగా మార్కెట్లో ధర పలుకుతుంది. సుడిదోమను, చలిని కూడా తట్టుకుంటుంది. గింజ రాలే గుణం పది పది వరి రకంతో పోల్చుకుంటే తక్కువగా ఉంటుంది. దిగుబడి సామర్థ్యం ఎకరాకు ముప్పై క్వింటాళ్లు వస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. అలాగే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో రాజేంద్రనగర్ వరి పరిశోధనా స్థానం నుంచి అందుబాటులోకి వచ్చిన వరి రకం R N R two nine three two five. ఇది రాజేంద్రనగర్ ఫైవ్ పేరుతో విడుదల చేయటం జరిగింది. పంటకాలం నూట ఇరవై ఐదు రోజులు. గింజలు పొడవుగా ఉండి గ్రేడ్ ఏ వరి రకంగా రాజేంద్రనగర్ వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. దీని ధాన్యం మెల్లింగ్కు అనుకూలంగా ఉండి నూక శాతం చాలా తక్కువగా ఉంటుంది. గింజ శాతం ఎక్కువగా ఉంటుంది. సుడిదోమను తట్టుకుని ఎత్తు తక్కువగా పెరిగే రకంగా ప్రాచుర్యంలో ఉంది. R N R two nine three two five వరి రకం దుబ్బులు చాలా దృఢంగా ఉండి పడిపోయే లక్షణం తక్కువ.
దిగుబడి ఎకరాకు ఇరవై ఎనిమిది క్వింటాళ్లు వస్తుంది అని వరి పరిశోధన అధికారులు తెలియజేస్తున్నారు. శాస్త్రవేత్తలు సూచించిన రకాలు తెలంగాణ రైతులు తమకు అనుకూలమైనవిగా సాగు చేసుకుంటే మంచి దిగుబడులు పొందే అవకాశం ఉంది.